Hi friends, group D exam గురించి చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. నవంబర్ 17కి ఎగ్జామ్ ఉంటుందని ముందు చెప్పారు, కానీ ఇప్పుడు వాయిదా పడిందని చాలా రూమర్స్ వస్తున్నాయి. ఈ వీడియో నిజమైన అధికారిక సమాచారం ఏమిటో క్లియర్గా చెప్పబోతున్నాను. మెయిన్ కంటెంట్కి వచ్చినట్లయితే పరీక్ష తేదీ ప్రకటన వచ్చేసి ఆర్ఆర్బి గ్రూప్ డి పరీక్షకు నవంబర్ 17, 2025 నుంచి కండక్ట్ చేస్తారని అధికారిక నోటిఫికేషన్ వచ్చింది. కానీ కొంతమంది వాయిదా పడిందని వార్తలు మన యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు. చూడండి, అధికారిక సమాచారం వచ్చేసి ఇంతవరకు ఆర్ఆర్బి పిఎస్సి వెబ్సైట్లలో పరీక్ష వాయిదా పడింది అని ఎలాంటి అఫీషియల్ నోటీసు విడుదల కాలేదు. అంటే పరీక్ష అలాగే కొనసాగుతుంది అన్నమాట. వాయిదా గురించి వస్తున్న రూమర్స్ కొంతమంది సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు, కానీ ఇవి కేవలం రూమర్స్ మాత్రమే. క్యాండిడేట్స్ కన్ఫ్యూజన్ కాకుండా నేరుగా అధికార వెబ్సైట్ చెక్ చేయాలి. చూడండి, వీడియోలో చెప్పవలసిన క్లారిటీ పాయింట్లు ఏంటంటే, ఇప్పటి వరకు ఎలాంటి వాయిదా అయితే group d exam గురించి అయితే రాలేదు. పరీక్ష నవంబర్ 17 నుంచి మొదలవుతుంది. అధికార నోటిఫికేషన్ రాకుండా ఎవరిని నమ్మొద్దు. ముఖ్యంగా మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే, group d exam గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. ఏదైనా నిజమైన అప్డేట్ వస్తే నేను వెంటనే వీడియోలో చెబుతాను. కాబట్టి అందరూ ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you so much. Have a nice day.